నమస్తే, welcome to Kiran T V. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు అలంకార బ్రహ్మ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, రాజశ్యామల అమ్మవారు నవరాత్రులు వస్తున్నాయని చెప్పి మనం ఒక ఎపిసోడ్లో మాట్లాడుకున్నాము. అయితే అది మనం అన్నిటికీ ఉపయోగపడేలా ఎవరైనా చేసుకోవచ్చు అని మాట్లాడుకున్నాం కదా. కానీ నవరాత్రులు అంటే మనం దసరా నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని కొలవటం, ఒక్కొక్క రూపంలో అలా చూస్తూ ఉంటాం కదా.
అవును,
ఈ నవరాత్రుల్లో కూడా అలా ఏమన్నా ఉంటుందంటారా?
ప్రత్యేకమైనటువంటి రోజులు.
రోజులు.
మనం ఏ అమ్మవారిని తీసుకున్నా, అంటే రాజరాజేశ్వరి కావచ్చు, లలిత కావచ్చు, ఈ ప్రత్యంగిర అమ్మవారు కావచ్చు, రాజశ్యామల కావచ్చు, భువనేశ్వరి కావచ్చు, ఏ అమ్మవారిని తీసుకున్నా మనం సంకల్పంలో చెప్పేటప్పుడు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూప శ్రీ రాజశ్యామలా దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అని చెప్పి చేస్తాం మనం. అంటే దీంట్లో భక్తి, భుక్తి, ముక్తి మూడింటిని కూడా ప్రసాదించేటువంటి శక్తులే ఈ మూడు శక్తులు, ఆది పరాశక్తులు, త్రిశక్తి అంటాం. ఏ అమ్మవారిలో అయినా సరే ఈ మూడు శక్తులు తప్పనిసరిగా ఉంటాయి. అట్లానే ఈ రాజశ్యామల నవరాత్రులలో ప్రధానమైనటువంటి సమస్య ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్య. ఈ ఆర్థిక సమస్య తీర్చడానికి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు ఉన్నదా అంటే ఉన్నది. మనం ఎక్కువగా లక్ష్మీదేవిని ఏ రోజున పూజ చేస్తాం? అక్షయ తృతీయ అంటాం. అంటే తృతీయ అంటే తదియ, తదియ మూడో రోజు, అంటే లక్ష్మీ అమ్మవారు పుట్టినటువంటి రోజు. అలానే దేవీ నవరాత్రులలో ఒక్కో రోజు ఒక్కో అమ్మవారిని అలంకారం చేసుకుంటూ ఒక్కో అమ్మవారిని పూజ చేసుకుంటూ వస్తాం. అలానే శుక్రవారం వచ్చిందంటే లక్ష్మీదేవి అంటాం, బుధవారం వస్తే గాయత్రీదేవి అంటాం, అన్నపూర్ణేశ్వరి అంటాం, ఆదివారం వచ్చిందంటే ఇట్లా మూలా నక్షత్రం వస్తే సరస్వతి అమ్మవారు, ఈ విధంగా చెప్పుకుంటూ వస్తుంటాం. అలానే ఈ రాజశ్యామల నవరాత్రులలో తృతీయ అనేది అంటే తదియ మూడవ రోజు, ఇప్పుడు పదో తారీఖు ప్రారంభమవుతుంది ఫిబ్రవరి పది, పదకొండు, పన్నెండవ తారీఖు ఆ రోజున తదియ వస్తుంది. ఈ తదియ రోజున లక్ష్మీ అమ్మవారి స్వరూపంలో రాజశ్యామల అమ్మవారిని పూజ చేయవచ్చు తప్పనిసరిగా.
అంటే లక్ష్మీదేవి పటం పెట్టుకొని రాజశ్యామల అమ్మవారిని అనుకొని చేయొచ్చా, లేకపోతే కనుక అమ్మవారి రాజశ్యామల అమ్మవారి పటమే పెట్టుకొని లక్ష్మీదేవిగా భావించి చేయాలా?
ఇక్కడ చెప్తానమ్మా, ఇక్కడ బాహ్యంగా ఉండడం వేరు, అంతర్గతంగా మనస్సులో ఉండడం వేరు. అవునా? మనం దేవతా విగ్రహాలు కానివ్వండి, పటాలు కానివ్వండి, దేనికోసం విగ్రహాలు దేనికోసం అంటే నిగ్రహం కోసమే. ఒక మాట చెప్పాలంటే మన మనస్సులో రాజశ్యామల అమ్మవారి పటం ఎదురుగా కనపడుతున్నా లక్ష్మీదేవి కావాలంటే లక్ష్మీదేవి కనపడాలి. ఇప్పుడు చాలామంది కూడా ఎవరైనా మంత్రాలు చెప్పేటప్పుడు శ్రీ గురుభ్యో నమః అంటాం.
శ్రీ గురుభ్యో నమః అంటే చదువు చెప్పినటువంటి గురువు గారు వాళ్ళ తలంపులోకి రావాలి, వాళ్ళ మనస్సులోకి రావాలి, వాళ్ళ కళ్ళ ముందు కనబడుతూ ఉండాలి. అదే గురువు గారి మీద ఉన్నటువంటి భక్తి.
రైట్.
అలాగే రాజశ్యామల అమ్మవారి పటం ఉన్నా అక్కడ లక్ష్మీ అమ్మవారి శక్తిని మాత్రమే కొలుస్తున్నాం మనం
ఓకే.
అక్కడ. కాబట్టి లక్ష్మీ అమ్మవారిని రాజశ్యామల అమ్మవారి పటానికే పూజ చేయొచ్చు. దాంట్లో ప్రత్యేకంగా మరలా రోజుకో పటం తీసి పెట్టడం అనేది కూడా చేయాల్సిన పని లేదు. ఇంకోటి కూడా ఏంటంటే ఒక పటాన్ని ఒక దీక్షగా తొమ్మిది రోజులు మనం ఒక చోట పెడుతున్నాము అంటే తప్పనిసరిగా దాన్ని కదిలించడం అనేది లేదు. ఇంకొకటి చాలామందికి అనుమానం వస్తుంటుంది, ఆవాహన చేశాం, ఉద్వాసన ఎప్పుడు చేయాలి అనేటువంటిది చాలామందికి ఉన్న సమస్య. ఇది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, విష్ణుమూర్తికి ఆవాహన ఉద్వాసన రెండూ ఉంటాయి. శివుడికి ఆవాహన లేదు, ఉద్వాసన లేదు. అమ్మవారికి ఆవాహన మాత్రమే ఉంటుంది, ఉద్వాసన లేదు. అమ్మవారిని మనం ఇంట్లోంచి మనం పంపించం కదా, లక్ష్మీదేవిని కానీ ఎవరినైనా ఏ శక్తినైనా ఇంట్లోంచి పంపించం కదా,
అవును. మరి వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు
ఉద్వాసన లేదు దాంట్లో.
మరి అమ్మవారిని తీసుకెళ్ళి బియ్యపు కుండలోను ఇలా పెడుతూ ఉంటారు కదా, కలశం పెడతారు.
అవును, కలశం పెడతాము. ఆ కలశం పెట్టి మంత్రంతో ఎక్కడా కూడా మనం యథాస్థానం చెప్పం. లక్ష్మీదేవికి ఏ ఇతర శక్తి దేవతలకి అమ్మవార్లకి ఎక్కడా కూడాను ఎక్కడా కూడాను యథాస్థానం ప్రవేశయామని చెప్పి మంత్రం అనేది ఎక్కడా లేదు.
మరి ఊరికే పూజ అయిపోయాక ఆ పీఠం కదల్చడం అంతవరకేనా?
అంతే, ప్రణవంతో ఓం అనేటువంటి శబ్దంతో మాత్రమే కదిలించడం, అంతేకాని దానికి యజ్ఞేన యజ్ఞమేంత దేవాహ తాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్న అని ఒక మంత్రం ఉంటుంది.
అంతే.
ఆ మంత్రంతో అమ్మవారిని మాత్రం ఎక్కడా ఉద్వాసన చెప్పడం అనేది మాత్రం లేదు.
కానీ అదే పనిగా ఉద్వాసన వీడియోలు కూడా ఎన్నో చూసాను, అయితే అసలు లేదన్నమాట.
లేదమ్మా, లక్ష్మీదేవిని మన ఇంట్లోంచి మనం ఎట్లా పంపిస్తాం?
ఎలా పంపిస్తాం?
మనం పంపించాం కదా.
అవును,
మరి అలాంటప్పుడు అమ్మవారికి ఉద్వాసన ఎలా చెబుతాం?
అలాగే. సో ఇప్పుడు ఈ రాజశ్యామల అమ్మవారికి కూడా అమ్మవారు కాబట్టి మనకి ఉద్వాసన అనేది లేదు.
ఉద్వాసన అనేది లేదు. ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే దీంట్లో ముఖ్యంగా అదే చెప్తున్నా కదా, అమ్మవారి పటం ఏదున్నా సరే ఒకసారి పెట్టిన తర్వాత దాన్ని కదిలించకూడదు మనం.
ఓకే.
కాబట్టి ఆ రాజశ్యామల అమ్మవారిలోనే లక్ష్మీదేవి స్వరూపాన్ని భావించుకుంటూ రాజశ్యామల అష్టోత్తరంతో పాటుగా ఇందాక ఒక మనం మంత్రం చెప్పాం ఒక వీడియోలో, ఓం హ్రీం ఐం శ్రీం రాజమాతంగ్యై నమో నమః అనేటువంటి మంత్రాన్ని ఓం ప్రకృత్యై నమః అని చెప్పి ఒకసారి మూలమంత్రం లక్ష్మీ అష్టోత్తరంలో ఒక నామం, మరలా ఇంకోసారి మూలమంత్రం లక్ష్మీ అష్టోత్తరంలో ఇంకో నామం, మరలా మూలమంత్రం ఒకసారి, మరలా అష్టోత్తరం లక్ష్మీ అష్టోత్తరంలో
లాస్ట్లో చివరిన రావాలి.
రావాలి,
మీరు ఇప్పుడు చెప్పిన మూల మంత్రం ఫస్ట్ వచ్చాక తర్వాత ఓం ప్రకృతే నమః, మళ్ళీ
మరలా మూలమంత్రం రెండుసార్లు చెప్పాలి. అప్పుడు దేనికి అంటే ఇప్పుడు ఓం హ్రీం ఐం శ్రీం శ్రీ రాజమాతంగ్యై నమో నమః, ఓం ప్రకృత్యై నమః, తర్వాత మరలా ఓం హ్రీం ఐం శ్రీం రాజమాతంగ్యై నమో నమః, అప్పుడు ఒక నామం అయిపోయింది.
ఓకే.
అంటే ఒక నామానికి ముందు వెనక సంపుడీకరణ జోడించడాన్నే సంపుడీకరణం అంటారు.
ఓకే.
సంపుడీకరణం చేయడం ద్వారా ఒక మాట చెప్పాలి అంటే రెండు దేవతా శక్తుల్ని కలిపి సంపుడీకరణ మంత్రంతో చేస్తూ ఉంటే అది ప్రయోగంగా మారుతుంది.
ప్రయోగంగా మారుతుంది. దీన్ని కూడా ఏంట ఏమంటారు అంటే మహాపాశుపతాస్త్రం అంటారు. పాశుపతాస్త్రం అంటే అంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం. ఒకసారి ఆ బాణాన్ని వదిలితే పని పూర్తి చేసుకొని వెనక్కి వచ్చేదాన్నే పాశుపతాస్త్రం అంటాం. అర్జునుడికి ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఒక అస్త్రం పేరు అది. కాబట్టి దీన్ని కూడా సంపుటీకరణని పాశుపతాస్త్రం అంటాం. లక్ష్మీ పాశుపతాస్త్రం
మనం గతం వీడియోస్లో కూడా ఇలా చెప్పుకున్నాము
చెప్పుకున్నాం మనం ఈశ్వరుడి గురించి కార్తీక మాసంలో చెప్పుకున్నాం మనం.
చెప్పుకున్నాం అవును.
అట్లానే ఈ లక్ష్మీ అష్టోత్తరానికి ప్రతి నామానికి ముందు వెనక ముందు వెనక ఈ మంత్రాన్ని కనుక జోడించి చేసినట్లయి చేసినట్లయితే లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కలుగజేస్తుంది. రుణబాధలు తొలగిపోవటం, వ్యాపారాభివృద్ధి కలగటం, ఆకర్షణ కలగటం, ఇవన్నీ కూడాను మంచి అంటే జీతం మంచి స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగం దొరకటం, ఇవన్నీ కూడాను తప్పనిసరిగా మంచిగా లాభాలు చేకూర్చేటువంటి శక్తిగా చెప్పవచ్చు.
అయితే ఇప్పుడు లక్ష్మీ అమ్మవారికి అనుకున్నాం కదా, ఈ డబ్బుకి రిలేటెడే అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే జీవితంలో ఎదగడానికి డబ్బు రావాలి అని కోరుకోవడం ఒక ఎత్తు అయితే, మొండి బాకీలు కానీ లేకపోతే ఎవరికైనా మనం కట్టేది ఉన్నా కానీ కట్టాలి అని మన మనసులో ఉంటుంది, కట్టలేకపోతూ ఉంటాం. అయితే ఎవరైనా మనకి ఇవ్వాలి అన్నా కానీ అవి రాకుండా ఉంటాయి. సో సంకల్పం అనేది చెప్పుకొని ఈ రోజున గనక పూజ చేసుకుంటే
ఇది చేయగలిగితే రుణబాధ విముక్త్యర్థం అంటే మనకున్నటువంటి అప్పులు తీరిపోవాలి అని సంకల్పం చెప్పుకుంటాం. అది మనస్సులో మీరు తెలుగులో చెప్పుకోండి, ఇంగ్లీష్లో చెప్పుకోండి, దేవతలకి ఏ భాష అయినా తెలుస్తుంది కాబట్టి అంటే వాళ్ళకు వచ్చినటువంటి భాష ఏదైతే ఉంటుందో వాళ్ళ స్వభాషలో మాతృభాషలో చెప్పుకొని సంకల్పం చేసుకోవచ్చు. రుణ విముక్తి అని చెప్పుకోవచ్చు.
వాళ్ళకి ఏ సమస్య అయితే ఉందో డబ్బు రిలేటెడ్ ఆ సమస్య చెప్పుకొని చేసుకోవచ్చు.
ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తాం, వెంకటేశ్వర స్వామి దగ్గరికి. ప్రతి ఒక్కరూ సంస్కృతంలోనే కోరుకోరు కదా.
అవును,
అయ్యా నా కూతురికి వివాహం కావాలని కోరుకుంటాం. మమ కుమారస్య వివాహాధికార యోగ్యతాఫల సిద్ధ్యర్థం స్వామికి నేను నమస్కారం చేస్తున్నాను చెప్పుకోలేం కదా. ఎవరి మాతృభాషలో వాళ్ళు చెప్పుకోవచ్చు.
అలాగే గురుగారు,
చెప్పుకొని సంకల్పం రుణ డబ్బులు రావాల్సినవి ఉన్నాయి చక్కగా ఇట్లా నాకు ఫలానా వ్యక్తి, నిజంగా చెప్తున్నానమ్మా, రాజశ్యామల మంత్రం చేసే ముందు ఫలానా వాళ్ళ దగ్గర నుంచి నాకు డబ్బులు రావాల్సినవి రావాలి అని చెప్పి ఆ మనస్సులో సంకల్పం చేసుకొని చేసినా, మనం రుణబాధలు తొలగిపోవాలని చేసినా, వ్యాపారాభివృద్ధి కలగాలని చేసినా, ఉన్నతమైనటువంటి ఉద్యోగం రావాలని చేసినా, ఉన్నతమైనటువంటి స్థానం కలగాలని చేసినా, ఏదైతే మనోసంకల్పం చేస్తామో ఆ మనోసంకల్పం తప్పనిసరిగా నెరవేరుతుంది. ఇంకోటి కూడా చెప్తున్నాను, కాకపోతే దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనం నవరాత్రులలో ఈ జపం చేయమని ఈ పూజ చేయమని చెబుతున్నాం. ఒక సంకల్పం కోసం చేయండి, ఆ సంకల్పం నెరవేరుతుంది. ఆ తదుపరి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని ఓం నమః శివాయతో మంత్రంతో పాటుగా చదువుకుంటూ ఒక పది రోజులు పదకొండు రోజులు దీక్షగా ఒక సంకల్పం కోసం మరలా జపం చేయండి, తప్పనిసరిగా పని అవుతుంది. ఇంకొక సంకల్పం ఉంది, ఇంకొక పని ఉంది, ఆ సంకల్పం కోసం మరలా ఇంకో పదకొండు రోజులు చేయండి, తప్పనిసరిగా వాటి రిజల్ట్ తీసుకుంటారు.
అలాగే గురుగారు.
ఇప్పుడు మనం ఇంత అన్నం పెట్టేసి పిల్లవాడిని పెద్ద అయిపోరా అంటే అవడే కదా. అలానే మనం చేసేటువంటి మంత్రశక్తి ఏదైతే ఉంటుందో ఎంతవరకు మన కార్యాన్ని దిగ్విజయం చేయగలుగుతుంది, ఒక సంకల్పం అయితే తప్పనిసరిగా తొందరగా నెరవేరుతుంది.
కాబట్టి ఆ సంకల్పం కోసం గట్టిగా ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా సంకల్ప సిద్ధి కలుగు.
అయితే ఈ రోజున పాటించవలసిన నియమాలు ఏంటి? అంటే అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం ఏంటి?
అమ్మవారికి ఇక్కడ నవరాత్రులు మొత్తం మీద కూడా అమ్మ తీపి పదార్థం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకని తేనె అని చెప్పాము ఇందాక మనం. అంటే అది పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు, కొద్ది కొద్దిగా తేనె వేస్తాం కాబట్టి యాభై గ్రాములు తీసుకొచ్చినా తొమ్మిది రోజులు సరిపోతుంది మనకు. అలానే అవకాశం ఉన్నవాళ్ళు పాలతో పొంగలి చేసి, బియ్యం పొంగలి చేసి అమ్మవారికి నివేదన చేయడం ద్వారా లక్ష్మీదేవి, మనం చూస్తున్నాం కదా, లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం, క్షీర సముద్రంలో పుట్టిందని చెప్తున్నాం మనం. అమ్మవారు అమ్మవారికి ఇష్టమైన పదార్థం అదే కాబట్టి పాలతో చేసినటువంటి పొంగల నివేదన పెట్టేసి చేయడం ద్వారా తొందరగా అనుగ్రహం కలుగుతుంది.
ఏ ఏదైనా పర్టికులర్ కలర్ డ్రెస్ ఏమైనా వేసుకోవాలంటారా లక్ష్మీదేవికి చేసేటప్పుడు? అలా అంటే
లక్ష్మీదేవి అనే కాదు, నిజంగా ఓ మాట చెప్పాలి అంటే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు చేసేటప్పుడు గ్రీన్ కలర్ వస్త్రంతో చేయండి, అది చాలా తొందరగా శీఘ్రమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
గ్రీన్ కలర్ డ్రెస్ అంటే ఎలాగ బయట మామూలుగా పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయా, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఆడవాళ్ళు అయితే పట్టు చీరలు అవి గ్రీన్ కలర్ చాలా ఉంటాయి కాబట్టి.
పట్టు చీరలు తీసుకోవచ్చు, వాళ్ళ అవకాశం చుడిదారు వేసుకొని చేసుకునే, అంటే ఎవరైనా పూజ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా చీర సంప్రదాయ దుస్తులను చేసుకుంటారు కాబట్టి అవి గ్రీన్ కలర్లో ప్రతిరోజు మళ్ళీ ఉతకా ఉతకాల్సిన అవసరం లేదమ్మా, శుభ్రపరచాల్సిన అవసరం లేదు.
<coughs>
మొదటి రోజున ఏదైతే మనం దీక్షావస్త్రం కట్టుకుంటామో ఆ పూజ సమయంలో వరకు ఆ డ్రెస్ వేసేసుకొని పూజ చేసుకొని తర్వాత పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ మరుసటి రోజు అదే డ్రెస్ వేసుకొని పూజ చేసుకోండి.
ఓకే.
అది దీక్ష. మనం దీక్షతో పాటు మన వస్త్రాలు కూడా దీక్షలో ఉంటాయి.
ఆ పూజ సమయంలో మటుకే ఆ కలర్ డ్రెస్ వేసుకోవాలి అంతేనా?
వేసుకొని కింద కూర్చున్నటువంటి ఆసనం కూడా గ్రీన్ కలర్లో వేసుకుంటే ఇంకా ఉత్తమం.
ఓకే. ఓకే.
ఇంకొకటి జపమాల, జపం చేయమని చెప్పాను కదా, దీనికి కూడా గ్రీన్ కలర్లో మాలలు దొరుకుతాయి మనకి.
గ్రీన్ కలర్ మాల ఏముంటాయి గురువుగారు?
ఉంటాయమ్మా, ఈ మన వాటిని మణిపూసలు అంటారు, అవి దొరుకుతాయి.
హుహు. హుహు.
అవి తీసుకొని చక్కగా వాటితో జపం చేయవచ్చు.
హ్మ్.
కాబట్టి అంటే గ్రీన్ కలర్ అమ్మవారికి చాలా ప్రీతికరం కాబట్టి, అమ్మవారి పేరులోనే శ్యామలం అనేటువంటి వర్ణం ఉన్నది కాబట్టి ఆ అమ్మ ఆ వర్ణంతో మనం కూడా అమ్మవారిగా మారిపోయి అమ్మవారి జపం చేయడం ద్వారా, అమ్మవారి పూజ చేయడం ద్వారా అమ్మవారి శక్తి ఏదైతే ఉందో అది పరిపూర్ణంగా మనలోకి వస్తుంది.
హ్మ్. అలాగే. ఆహ్, ఇంకో సందేహం ఏంటంటే మనం ఇప్పుడు రాజశ్యామల అమ్మవారి పటం పెట్టుకున్నప్పుడు ముందర చిన్న విగ్రహం పెట్టుకుంటూ ఉంటాం కదా!
అవునమ్మా,
ఆ లక్ష్మీదేవి పూజ చేస్తున్నప్పుడు ఆ లక్ష్మీదేవిని పెట్టుకోవచ్చా? ఆ అమ్మవారు అలాగే ఉంటుంది. మీరు కదల్చకూడదు అని అన్నారు.
అవునమ్మా,
కాబట్టి లక్ష్మీదేవి ఏ విగ్రహం అయితే ఏ పూజ అయితే చేస్తున్నామో ఆ పర్టిక్యులర్ దేవుడి విగ్రహం ఉంది అనుకున్నప్పుడు ముందర అది పెట్టుకొని చేయొచ్చా మరి?
పెట్టుకోవచ్చు. దీంట్లో కూడా విగ్రహాలు అంటే చాలామంది ఏం చేస్తుంటారంటే ఓ పెద్ద పెద్ద విగ్రహాలు ఈ హైట్వి ఇట్లా తెస్తుంటారు. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, మనిషి గుండె మన గుప్పెడంత ఉంటుంది. సో మన గుండె గుడిలో పట్టేంత విగ్రహం మాత్రమే ఇంట్లో పెట్టుకోవాలి.
అసలు ఒక మాట చెప్పాలంటే అంగుష్టం అంటే ఇది, ఇంత మాత్రమే విగ్రహం ఉండాలి, ఇంత మించి విగ్రహాలు ఇంట్లో ఉండకూడదు.
చిన్న విగ్రహం.
ఇక అది దేవాలయం కిందకు వెళ్తుంది.
అలాగే
దేవాలయం అంటే మరి దేవాలయంలో ఎన్ని రకాల పవి పరమ పవిత్రమైనటువంటి పూజలు చేస్తుంటారు. సో అవన్నీ మన ఇంట్లో చేయలేం కాబట్టి ఈ ఈ అంగుష్ట మాత్రంలో విగ్రహం ఉండడం మాత్రం ఉత్తమం. అది లక్ష్మీదేవి కావచ్చు, సరస్వతి కావచ్చు, ఏ అమ్మవారిని అయినా సరే అక్కడ లలిత అమ్మవారిని కూడా అక్కడ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు.
అలాగే అలాగే గురుగారు. సో మూడో రోజు అయినా ఈ రాజశ్యామల అమ్మవారు నవరాత్రిల్లో మూడో రోజు అయినా తదియ రోజున లక్ష్మీదేవి పూజ ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు మీరు చెప్పిన ప్రకారం చేసుకుంటే వాళ్ళకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి అంటారు.
చాలా చక్కగా దొరికిపోతాయమ్మా.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.